శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి జీవితంలో అతి త్వరలో జరగబోయేది ఇదే. తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీ ఇంటి ముందే ఆమె తిరుగుతుంది. ఇంతకు ఎవరు ఆమె? అసలు ఎందుకు తిరుగుతుంది? ఆమె ఏం చెయ్యాలి అని కోరుతుంది? ఆమె ద్వారా మీకు అసలు ముప్పు పొంచి ఉందా, లేకపోతే ఏదైనా మంచి జరుగుతుందా? మీకు ఆమె ఏదైనా చెప్పాలి అని ప్రయత్నం చేస్తుందా? ఈ విషయాలు మీరు తెలుసుకుంటే గనుక కాళ్ళు చేతులు వణికిపోతాయి. వృశ్చిక రాశి ఇంట్లోకి సాక్షాత్తు ఓ దైవిక శక్తి అనేది ప్రవేశించబోతూ ఉంది. ఆమె కరుణా కటాక్షం అనేది ఇప్పటికే మీకు ప్రారంభం అయ్యింది. ఇంకా మీ ఇంట్లో ప్రవేశం అనేది ఒక్కటే మిగిలి ఉంది. అయితే అసలు ఎప్పటి నుంచో మీ దగ్గరకు ఆ దైవశక్తి అనేది చేరుదామా అని వేచి చూస్తూ ఉంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలను తీసేసి మిమ్మల్ని చల్లగా కాపాడుకుంటుంది. మీకు వచ్చే ప్రతి ఒక్క ఆపదని కూడా ఆమె హరింపజేస్తోంది. ఆ దైవశక్తి ప్రతినిత్యం కూడా మీకు తోడుగా, మీకు నీడగా మీ చుట్టూనే తిరుగుతూనే ఉంది. ఒక మరో 2 రోజుల్లో మీ ఇంట్లోకి ఆ దైవశక్తి ప్రవేశించబోతోంది. మీ జీవితంలో ఎన్ని సంతోషాలు ఆనందాలు అనేవి అలాగే కొనసాగించుకోవాలి అని అనుకుంటే గనుక మీరు తప్పకుండా ఈ వీడియోని చివరి దాకా చూడండి. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళు అసలు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మీకు వచ్చే ఆ సంకేతాలు ఏంటి, ఆ దైవశక్తి మీ ఇంట్లోకి అసలు ఎలా వచ్చేసింది అని మీకు ఎలా తెలుస్తుంది అనే ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. వివరాలకు వస్తే రాశి చక్రంలో 8వ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశి జీవితం అనేది ఇప్పుడు చాలా అద్భుతంగా మారబోతుందనే చెప్పుకోవాలి. అయితే మీకు ఉండే కష్టాలు బాధల నుండి మీరు బయటపడబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఏవైతే ఇబ్బందులు పడ్డారో వాటి నుండి మీకు ఇప్పుడు విముక్తి కలగబోతూ ఉంది. మీ జీవితం అనేది అద్భుతంగా మారే అవకాశాలు ఆసన్నమవ్వనున్నాయి. వృశ్చిక రాశి వారికి రాబోయే రోజులు ఎంతో మంచిగా ఉండబోతూ ఉంది. సాక్షాత్తు ఓ దైవశక్తి అయితే మీ చుట్టూనే తిరుగుతూ ఉంది. కావున మీకు ఎటువంటి ఆపదలు అయినా ఎలాంటి కష్టమైనా ఆమె స్వయంగా వాటితో పోరాడి మిమ్మల్ని కాపాడుతుంది. ఇప్పటిదాకా మీరు పడ్డ కష్టాలు ఇక చాలు, ఇకనైనా మీరు సుఖంగా ఉండండి అని మీకు ఉన్న కష్టాలను అయితే పూర్తిగా తొలగింపజేస్తోంది. అయితే ఆ దైవశక్తి అసలు మీ ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తుంది, అసలు మీ ఇంట్లోకి ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము.
అయితే ఇక్కడ ఏమిటి అని అంటే, ఆ దైవతా శక్తి మీ ఇంట్లోకి వచ్చే ముందు మీకు అయితే కొన్ని సంకేతాలను ఇస్తుంది. ఆ సంకేతాలు మీకు వస్తున్నాయి అని అంటే తప్పకుండా ఓ దైవశక్తి అనేది మీ సమీపంలోనే తిరుగుతూ ఉంది అని మీకు అర్థం అవుతుంది. ఆ సంకేతాలు ఎలా ఉంటాయి అని చూసినట్లయితే, మొదట మీకు మనస్సు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు మల్లుతుంది. అంటే మీ ఆలోచనలన్నీ కూడా ఒక్కసారిగా దైవం వైపు వెళతాయి. మీకు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గర ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతత అనేది దొరుకుతుంది అనే భావన మీలో కలుగుతుంది. ఇలా ఇంకొక సంకేతం ఏమిటి అని అంటే, మీకు అనుకోకుండా సడన్గా నిద్రలోంచి మెలకువ వచ్చేస్తుంది. ఎప్పుడైతే మీకు నిద్రలోంచి హఠాత్తుగా మెలకువ వస్తుందో, అది కూడా కేవలం బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తూ ఉంటే గనుక మీకు మంచి అనేది చేకూరబోతోంది. ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్య కాలాన్ని బ్రహ్మముహూర్తం అని చెప్తారు. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీకు మెలకువ వస్తుంది అంటే, దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటల విషయంలో కోపం అనేది వస్తుంది అంటే, మీరు వేరే వారి గురించి చెడుగా మాట్లాడరు, వేరే వారి గురించి చెడుగా ఆలోచించరు. వేరే వాళ్ళు ఎవరైనా మీ ముందు ఇతరుల గురించి చెడుగా మాట్లాడితే మీకు కోపం వచ్చేస్తుంది. అయితే ఇక్కడ కోపం అంటే సాధారణంగా మనకు వచ్చే విపరీతమైన కోపం కాదు. ఎందుకు వీరు ఇలా మాట్లాడుతున్నారు, దీనికి ఇంతలా మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు కదా, మామూలుగానే చెప్తే సరిపోతుంది కదా అనే భావన మీకు తప్పనిసరిగా వస్తుంది. అయితే మీరు ఎక్కువ శాతం వరకు ఒంటరిగానే ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. మీకు బాగా క్లోజ్గా ఉన్నవారి దగ్గర ఉండడం కోసమే మీరు ఇష్టపడుతూ ఉంటారు. జనాల మధ్యలోకి వెళ్ళడం అనేది మీకు అస్సలు నచ్చదు. ఎందుకు అని అంటే మీరు ఒంటరిగా ఉండడం కోసమే ఇష్టపడుతూ ఉంటారు. ఒంటరిగా ఉంటూనే ఆ దేవుడిని స్మరిస్తూ ఉండేందుకే ఇష్టపడతారు. దేవుడు మీ దగ్గర ఉంటే మీకు ఇంకా ఏది అవసరం లేదు అనే భావన మీకు కలుగుతుంది. ఇది ఎక్కువ శాతం ఏదో ఒక డబ్బుతో సంబంధించిన ఖర్చు అనేది కూడా ఏర్పడుతుంది. అది కూడా మీకు మంచిగా ఉంటుంది. ఎలా అని అంటే గనుక ఏదైనా గుడి కోసం కానీ లేదా దైవపరమైనటువంటి కార్యం కోసమైనా కానీ మీరు డబ్బులను ఇవ్వడం కోసమే ఇష్టపడుతూ ఉంటారు. ఆసక్తి అనేది మీరు చూపిస్తూ ఉంటారు. మీరు మీ డబ్బులను వృధాగా ఖర్చు చేయడం అనేది మీకు ఏమాత్రం ఇష్టం అనేది ఉండదు. వాళ్ళు మాట్లాడే అనవసరమైన మాటలు మీ మీదకు ఏమాత్రం కూడా ఆసక్తి అనేది ఉండదు. మీకు ఎంతసేపటికి దేవుడిపైన మనస్సు అనేది ఉంటుంది. దేవుడి కోసమే మీరు ఆలోచన చేస్తారు. మీకు మంచి మాటలు వినడం, ప్రశాంతంగా ఉండడం, ఒంటరిగా కూర్చుని మెడిటేషన్ చేస్తూ మీరు కూల్గా పీస్ ఆఫ్ మైండ్తో ఉంటారు. అయితే అక్కడే మనకు అర్థమవుతుంది, మానవుడు ఎప్పుడు చూసినా కానీ డబ్బుల మీదనే దురాశతో దురాలోచన కలిగి ఉంటాడు. ఎప్పుడు కూడా మనిషి ఎలా ఆలోచిస్తాడు అంటే దానిని ఎలా పొందాలి, దీన్ని ఎలా సాధించాలి అని చెప్పేసి తన ఆలోచనలతో తన మనస్సును ఎప్పుడు కూడా పరిగెత్తిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మోహం అనేది తనకు తీరిపోతుందో అప్పుడు అతను తన ప్రతి అడుగు కూడా మంచి రూట్లోనే పోతాడు. ఆ సమయంలోనే మనిషికి ఇవన్నీ కూడా కావలసినవన్నీ కూడా చేకూరుతాయి. కాబట్టి ఎవరికైతే ఈ సంకేతాలు అన్నీ కూడా ఈజీగా ఎప్పుడైతే వస్తాయో, ఈ సంకేతాలు అనేవి మీకు రావడం స్టార్ట్ అయ్యింది అంటే గనుక మీకు అర్థం చేసుకోవాల్సిందే. అది ఏంటి అంటే దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది అని. అక్కడి నుండి ఎటువంటి కష్టాలు అనేవి ఉండనే ఉండవు. అప్పటిదాకా మీరు చేసిన ప్రతి దాంట్లో ఎన్ని ఆటంకాలు వచ్చాయో అవన్నీ కూడా ఇక మీదట తొలగిపోతాయి. ఇక మీకు ఎటువంటి సమస్యలు అనేవి ఉండనే ఉండవు. మీ కుటుంబ పరంగా మీకు అలాగే మీ పిల్లలకు కూడా మీ తల్లిదండ్రులకు కూడా వారితో ఇప్పుడు సంబంధ బాంధవ్యాలు అనేవి చాలా మెరుగుపడతాయి. ఇంట్లో వాతావరణం అనేది చాలా మంచిగా మారుతుంది. అలాగే మీకు ఇంట్లో అందరూ కూడా ఐకమత్యంగా ఉంటారు. ఎటువంటి గొడవలు అనేవి జరగనే జరగవు. మీ ఇంట్లో ఉండే మనస్పర్ధాలన్నీ కూడా పూర్తిగా పోతాయి. ఇక ఉద్యోగపరంగా వచ్చేసరికి మీకు ప్రతి ఒక్కటి ఏదైనా స్టెప్ తీసుకోవాలని అనుకుంటే ఉంటే కనుక దానికి మంచి ఛాన్స్ అనేది మీకు వస్తుందని గుర్తుంచుకోవాలి. మీకు ప్రమోషన్ అనేది ఏర్పడిన సాలరీ ఇంక్రిమెంట్స్ అనేవి మీకు తెలియకుండానే వచ్చే అవకాశం ఉంటుంది. ఒక రకంగా మీ పనులు అనేవి జరగవు, ఇక ఇంతే అని మీరు అనుకుని ఏదైతే వదిలేసి ఉన్నారో మీరు నిరాశ చెందినటువంటి పనులు అన్నీ కూడా ఇప్పుడు ఈజీగా పూర్తి చేసుకోగలుగుతారు. మీ పనులు అన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. ఇదంతా కూడా మీకు తెలియకుండానే ఆ దేవతానుగ్రహంతో ప్రతి ఒక్కటి కూడా జరిగిపోతుంది. అయితే ఇంతకు ఆ దైవశక్తి ఏంటి? సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు? ఆ రూపం ఏమిటి? ఆ దైవశక్తికి మనం ఏ విధంగా పూజలు అనేవి చేసుకోవాలి? అలాగే మీరు ఎటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి అనే పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అయితే ఆ దేవతా శక్తి మరెవరో కాదు, సాక్షాత్తు దుర్గామాత. అయితే ఆ దుర్గామాత అమ్మవారు మన ఇంట్లోకి ఎటువంటి స్థానంలో నివసిస్తారు అని అంటే మన ఇల్లు ఎప్పుడు కూడా డస్ట్ అనేది లేకుండా శుభ్రంగా ఉన్న ప్రదేశంలోనే దుర్గామాత నివసిస్తుంది. దుర్గామాతకు ఎప్పుడు కూడా నీట్నెస్ అనేది ఇష్టంగా ఉంటుంది. ఇంట్లో నీట్గా లేకపోతే గనక దుర్గామాత ఆగ్రహానికి గురి అవుతుంది. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా మంచి అనేది జరగదు. ఆ దేవత యొక్క అనుగ్రహం ఉంటే గనక ఇంట్లో కష్టాలు బాధలు అన్నీ కూడా నశింపజేస్తుంది. దుర్గామాత మన ఇంటికి వచ్చే ముందు అమ్మవారు అద్భుతంగా కొన్ని సంకేతాలను ఇస్తుంది. అవేంటో తెలుసుకున్నాము. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే గనుక చాలా మందికి ఒక చెడ్డ అలవాటు అనేది ఉంటుంది. అదేమిటి అంటే ఇంటి గుమ్మం ముందు చెప్పులను విచ్చలవిడిగా చిందరవందరగా వదిలేస్తూ ఉంటారు. అలా గుమ్మం ముందు చెప్పులను వదిలేయడం ద్వారా ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. అదేవిధంగా ఇంటి ముందు చెత్త చెదారపు వస్తువులను కూడా ఉంటే గనుక అవి ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీనే పంపిస్తుంది. ఇలా ఇంటి ముందు చెత్త చెదారం కానీ చెప్పులు చిందరవందరగా ఉండడం కానీ చూస్తే అమ్మవారు ఆగ్రహించి తిరిగి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఇటువంటి తప్పు అనేది అస్సలు చేయకండి. మీ ఇంటి ముందు ఎప్పుడు కూడా నీట్గా ఉండేలా చూసుకోండి. చెప్పులు ఒక మంచి ఆర్డర్లో ఇంటి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మంచి ర్యాక్ లాంటిది సిద్ధం చేసుకుని దానిలో చెప్పులు అమర్చుకోండి. అలాగే ఇంటి ముందు ఎటువంటి చెత్త చెదారం, అదేవిధంగా చెత్త బుట్ట లాంటివి ఏది కూడా పెట్టకుండా చూసుకోండి. ముఖ్యంగా కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది. అది ఏమిటి అని అంటే గనుక ఇంటి ముందు బట్టలను ఆరేస్తారు. అంటే కొందరు ఏం చేస్తారు అంటే ఇంటి ముందు దండం కట్టి ఉతికిన బట్టలను, తడి బట్టలను ఆరేస్తూ ఉంటారు. అలా ఇంటి ముందు మీరు గనక ఉతికిన బట్టలను, తడి బట్టలను ఆరేయడం ద్వారా ఇంట్లో అస్సలు మంచిదిగా ఉండదు. ఏదో ఒక రకంగా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో ఎప్పుడు కూడా నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తూ ఉంటుంది.
ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ తడి బట్టలు ఇంట్లో నెగటివ్ ఎనర్జీని వ్యాపించేలా చేస్తుంది. తడి బట్టలు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇంటి ముందు ఆరేయకుండా చూసుకోండి. అలా చేయడం ఎంత మాత్రమూ మంచిది కాదు. ఇకనైనా ఈ అలవాటుని ఎవరికైనా ఉంటే అది మానేసుకోండి. మీ మంచి కోరే చెబుతున్నా, ఇంటి ముందు చెప్పులు, చెత్త బుట్టలు ఇటువంటివి మీ ఇంటి ముందు ఉండనివ్వకండి. కాబట్టి జాగ్రత్తగా ఉంటే ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగవు కదా. మీరు ఇంటి ప్రధాన గుమ్మం ముందు నిత్యం అక్కడ పసుపు కుంకుమతో గుమ్మాన్ని అలంకరించండి. అదేవిధంగా లక్ష్మీదేవికి, దుర్గాదేవికి ఇష్టమైనటువంటి ముగ్గులను ఇంటి ముందు వేయండి. అదేవిధంగా మీ ఇంటి ముందు గుమ్మం దగ్గర దీపాలను వెలిగించండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. దుర్గామాత, పార్వతీమాత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అమ్మవార్లు ఇంట్లో గనుక కొలువై ఉంటే గనుక ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలకు కొదవే ఉండదు. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా నెగటివ్ ఎనర్జీ అనేది రానే రాదు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది వ్యాపిస్తుంది. ఇల్లంతా కూడా అద్భుతంగా మారుతుంది. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి కూడా ఆరోగ్యం అనేది కుదిరపడుతుంది. ఇక అదే విధంగా ఈ రాశి వాళ్ళు మీ ఇంటి ముందు తులసి చెట్టుని పెట్టి ప్రతిరోజు కూడా తులసి చెట్టుకు పూజ చేస్తే చాలా మంచిది.